అండి, మీరు చూస్తున్నారు రైతు బిడ్డ ఛానల్ శశికిరణ్. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి, మాకు డైరీ ఫామ్ ఉన్నప్పుడు మా డైరీ ఫామ్లో ఒక దూడ అనేది చనిపోవడం జరిగింది. ఆ గేదె అనేది పాలు ఇవ్వాలంటే, దూడ చనిపోయిన గేదె అనేది పాలు ఇవ్వాలంటే ఏం చెయ్యాలా అని చెప్పేసి ఆలోచించి, ఆ గేదెకు కొంచెం గోధుమ తవుడు, కొంచెం దానా పెట్టి దాన్ని పొదుగు కడిగిన తర్వాత పాలు తీసేవాడినండి. పాలు తీసే ముందు, పాలు తీయడానికి ముందు రొమ్ముల్ని దూడ పాలు ఎలా అయితే తాగుతుందో తల్లి దగ్గర, అలా మన చేతితో ఒక పది నిమిషాలు రొమ్ముల్ని పైకి కిందకి అన్నట్లయితే చేపు రావడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. నాకు చాలామంది చెప్పిన విషయం ఏంటి అంటే, ఆ గేదె దగ్గర పాలు తీయాలంటే చేపు ఇంజెక్షన్స్ వాడచ్చు కదా అని చెప్పి నాకు చాలామంది సజెషన్ ఇచ్చారు. కానీ నేను చేపు ఇంజెక్షన్లు వాడనండి. చేపు ఇంజెక్షన్లు వాడకుండా న్యాచురల్గానే ఆ గేదె దగ్గర పాలు తీస్తాను అని చెప్పేసి ఆ రైతులకి సజెషన్ ఇచ్చిన రైతులకి చెప్పి న్యాచురల్గానే పాలు తీయడం జరిగిందండి గేదె దగ్గర. ఈ వీడియో పైన ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పక రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. Thank you friends.